ల్యాండ్ చూశాను, రెవెన్యూ వాళ్ళ ప్లాన్స్ కూడా చూసింది.
ఇచ్చారు
మనది ఆనుకొని ఇంకా వేరే కలుస్తుంది, పెద్ద సైటే వస్తుంది మనకి. అప్పుడు మొత్తం మీద ఎంత ల్యాండ్ అవుద్ది ఇది కలిపితే?
Nineteen point six zero
nineteen acres కొంచెం వస్తుంది.
అది ఇప్పుడు పోతే ఇంక మళ్ళీ మీకు దొరకదు ఆ చుట్టుపక్కల ఎక్కడ. నాకు ఇప్పుడు ఒక ఎకరా స్థలం కావాలంటేనే గవర్నమెంట్ బిల్డింగ్లకే దొరకట్లే. అందుకని మీరు స్టేడియం సైట్ పోగొట్టుకోవద్దు. మీరు ఇప్పుడే నేను చెప్తా, మీరు కాంపౌండ్కి కూడా ముందు తయారు చేసుకోండి.
అంటే సేఫ్ గార్డే ముఖ్యం సార్. సేఫ్ గార్డే ముఖ్యం సార్. కాంపౌండ్ వాళ్ళు
అది ఉంటే తర్వాత మనం ఎన్నైనా పడచ్చు లోపల. ముందు ఒక భద్రత ఏర్పడాలి మీకు. అది నేను చూస్తాను, పెట్టిద్దాము. ముందు అసలు మీ ప్రోగ్రామ్ మీరు కంటిన్యూ చేయండి. మీకు ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతున్నారు దాంట్లో?
సార్ ఈ ఫ్రేమ్ మొత్తం వర్కౌట్ అయిపోయింది సార్. అక్కడ మొత్తం కేవిటీ స్ట్రక్చర్ మొత్తం ఫ్రేమ్ మొత్తం అయిపోయింది. కాలమ్స్ అండ్ రైజ్ అన్ని ఫిల్లింగ్ కూడా అయిపోయింది అనమాట.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే మామూలుగా గోడలు సార్, వాల్స్ కట్టేసి వాటికి ప్లాస్టరింగ్, తర్వాత గ్రౌండ్ వుడెన్ ఫ్లోరింగ్ ఒకటి ప్రపోజ్ చేశాం సార్. ఇది ఇంటర్నల్ ఎలక్ట్రిఫికేషన్ ఒకటి, ఇంక్లూడింగ్ బోర్.
ఇప్పుడు ఉన్న స్ట్రక్చర్ని కంప్లీట్ చేయడానికి వరకు అంతేనా మనం చేసే పని?
అవును సార్, అంతే సార్. అవును సార్,
ఓకే, ఒక పని చేయండి. అయితే మీరు ఇంజనీర్లా?
అవును సార్. ఏం
ఇంజనీర్లు అయితే మీరు ఏం చేస్తారంటే, నేను లోకల్ ఇంజనీర్స్ కూడా చెప్తాను మా వాళ్ళకి, మీరు కొంచెం కోఆర్డినేట్ చేసుకుని ఈ పని చేసుకుంటా ఉండండి.
okay okay sir,
contractor ద్వారా మీరు పని చేయండి. తర్వాత ఇంకా ఆర్డర్స్ గైడర్స్ ప్రొసీజర్ నెక్స్ట్ వస్తుంది. దీనికి ఏం చేయాలనేది ఒకటి మీరు లెవెల్స్ తీయండి.
okay sir.
Levels తీసి ముందు అది అన్లెవెల్ ఉంది, ఒక సైడ్ ఎత్తు ఒక సైడ్ తక్కువ అట్లా ఉంది. జనరల్గా వాళ్ళే ఇచ్చేస్తారు, ఆర్వీ అసోసియేట్స్ వాళ్ళే లేటెస్ట్ measurements designs తోటి
Designs
చేస్తారు.
ఇస్తున్నారు వాళ్ళు. అప్పుడు కూడా ఇచ్చారు, క్రికెట్ పెరిగిందని, బాస్కెట్ బాల్ పెరిగిందని అన్నీ లేటెస్టే ఇచ్చారు. మరి ఇప్పుడు ఏం మోడిఫికేషన్ ఇచ్చారు నాకు తెలియదు.
sir.
ఈ పదిహేను ఇరవై సంవత్సరాలు ఎన్నో మార్పులు వచ్చి ఉంటాయి. కాబట్టి ఒక మంచి స్టేడియం పెడితే నాకు దీన్ని సెంట్రల్కి పంపించేటట్టు ఉండాలి. ఈ డిజైన్
చేయలేదు sir.
Khelo India.
Government of ఇండియాకి పంపించేటట్టు ఉండాలి.
Okay sir,
దానికి మన మంత్రి గారు కూడా నాకు మన స్పోర్ట్స్ సైడ్ నుంచే కొంత డబ్బు ఇస్తా ఉన్నారు స్టేడియం డెవలప్మెంట్కి. అదొకటి. మీ చైర్మన్ గారు కూడా చెప్పారు నాకు, ఇంకా మనం ఈ ప్రాజెక్టు వాళ్ళు తయారు చేసి ఇస్తే దాని ఎస్టిమేటు ప్లాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించి అక్కడి నుంచి శాంక్షన్ చేయించుకొని వస్తే మనకు ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టేడియం వస్తుంది.
sir field sir.
లేకుంటే ఎంతసేపటికి ఊరినే వాళ్ళకి ఎస్టిమేట్ వేయండి, మీరు ఇంజనీర్లే కదా.
అవును sir.
ఈ కొత్త దీని ప్రకారం fencing వేయడానికి ఎంత అవుతుందో చెప్పండి నాకు.
Okay sir, okay sir,
దానికి ఒక అమౌంట్ ఏదో ఒక దాంట్లో ఇస్తాం మేము.
okay sir,
ముందు ఫెన్సింగ్ వేసేయండి, కొంచెం లూజ్ ఫెన్సింగ్ అయినా వేయండి పర్లేదు నాకు.
okay
అంటే ఎక్కువ రాళ్ళు పెంచి అంత టైట్గా ఇవ్వలేదు.
ప్రొటెక్షన్
తర్వాత మనం కాంపౌండే కట్టుకుంటాం.
Okay sir.
ముందు ఇది వేసేస్తే దాన్ని లెవెల్ చేసేసుకుంటే మీకు ఒక క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది.
Okay sir.
ఈలోగా ఈ బిల్డింగ్స్ ఇప్పుడు ఉన్న ప్లాన్ ప్రకారం వీళ్ళు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు.
సార్. టేబుల్ టెన్నిస్ ఒక హాల్ లా పెట్టారు. డ్రెస్సింగ్ రూమ్, కోచెస్ రూమ్ అంతే సార్. ఇంకేం ఫెసిలిటీస్ అంతే సార్.
అంతేనా? దీనికి plus one plus two strength ఉందా?
ఓన్లీ ఆ టూ కోర్ట్స్కే ఇది ఇచ్చారు సార్, రూఫ్ ఇచ్చారు అంతే
Roof sir, అది రూఫ్ రూఫింగ్ మొత్తం.
కాదు, మనం చూసిన స్లాబులు లేవా మనకు? ఇప్పుడైనా పోవచ్చు కదా, అదేం పూర్తి కాలేదు ఇంకా.
కాలేదు సార్, వెళ్ళచ్చు సార్, స్లాబ్ వెళ్ళచ్చు సార్,
స్లాబ్కి పోతే ఫస్ట్ ఫ్లోర్ వేసుకుంటే పైన అంతా డార్మెటరీ రూమ్లో కడితే పిల్లలకి ఉంటాయి కదా.
సార్
లేదా ఎవరైనా కోచెస్ వచ్చినా అక్కడ వేరే ఎత్తుక్కోబోయకుండా ఉంటారు కదా.
చేసుకోవచ్చు సార్. ఇంకా యాక్టివిటీ పైన కూడా చేసుకోవచ్చు.
సార్ అది కాలం డిజైన్స్ ఇనిషియల్ స్టార్టింగ్ చేసినప్పుడే ఈ అవును సార్, అవును సార్,
చెక్ చేస్తే తెలిసిపోద్ది కదా. స్ట్రెంగ్త్ ఉందంటే జీ ప్లస్ వన్కి వెళ్దాం, లేదనుకుంటే ఈ రూఫ్ ఇట్లాగే వేసేసి ప్రస్తుతానికి దాన్ని అట్లా క్లోజ్ చేసుకుందాం.
అవును సార్. Okay sir.
ముందు ఈ నాలుగు పక్కల ఇది ఫెన్స్ వేయడానికి ఒకటి Levels చూసి మిగతా స్ట్రక్చర్లన్నిటికీ మనం ఫిలప్ చేసేస్తే మళ్ళీ దాన్ని లోడుకోవాలి.
Fencing sir. అవును సార్.
అవును సార్.
గ్రౌండ్ ఎంతవరకు ఉందో అంతవరకు ముందు లెవెల్ చేసేస్తాం. ఏ ఏ బిల్డింగ్లు ఎక్కడ వస్తాయో మనకైతే ఒక ఐడియా ఉంటుంది కదా. పెవిలియన్ బిల్డింగ్ ఎక్కడ వస్తుంది, ఇంకేదైనా డార్మెటరీలు ఎక్కడ వస్తాయి, అవి చూసుకుంటే ముందు అసలు ఒక
డిపిఆర్ తయారు చేసుకుని సార్.
అది తర్వాత చేస్తాం. ముందు లెవెలింగ్లో గ్రౌండ్ ఎంత లెవెల్ చేయాలో చూడండి మీరు.
అదే సార్, ఎంత ఫీట్
గ్రౌండ్ మన ఇప్పుడు ఏంటి మేజర్ ఫుట్బాల్ గ్రౌండ్ తీసుకుంటారా మీరు?
ఫుట్బాల్ దాంట్లోనే ఫుట్బాల్ దాంట్లోనే
ఒక ఒక ఫైనల్ ఇది పెట్టుకుంటే దాంట్లో ఎన్ని గ్రౌండ్లైనా వస్తాయి.
ఫోర్ హండ్రెడ్ ట్రాక్
మనకి ఏ గ్రౌండ్ కావాలంటే ఆ గ్రౌండ్ కావాలి.
మనకు మెయిన్ చేసుకోంటే ఫోర్ హండ్రెడ్ ట్రాక్ చేసుకుంటే దాంట్లో ఫుట్బాల్ వస్తుంది,
అవును, ఫోర్ హండ్రెడ్ ట్రాక్ లోపలనే ఉందా ఫుట్బాల్ గ్రౌండ్, బయటకు వస్తుందా?
ఫుట్బాల్ సార్ కరెక్ట్ సరిపోతుంది సార్.
సరిపోదు సార్. ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్లో ఫుట్బాల్ ఫీల్డ్ ఇన్సర్ట్ అయిపోయింది.
పెరగలేదా ఇప్పుడేమి?
ఏం లేదు సార్, అది అట్టే స్టాండర్డ్ ఎయిటీ మీటర్స్ పొడవు ఉంది. దాని ఫుట్బాల్ ఫీల్డ్ వచ్చేస్తే దాంట్లో
ఇప్పుడు అట్లయితే మీరు ఫిల్లింగ్ అప్ కూడా ముందు ఒక పది మీటర్ల చుట్టూ బౌండరీ పెట్టుకొని అది ఫిలప్ చేసేద్దాం.
సార్?
అలాగే
ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్స్, కొన్ని ప్లే ఫీల్డ్స్ అన్నీ వేసుకొని జరుగుతూ ఉంటాయి.
పక్కన చేసుకోవచ్చు.
మనం స్ట్రక్చర్లో ఒక్కొక్క బిల్డింగ్ శాంక్షన్ అయితే ఒకటి కట్టుకుంటా పోతే.